హలో ఫ్రెండ్స్, అతి పవిత్రమైన దసరా నవరాత్రులలో ఈరోజు ఈరోజు మనం లలితా త్రిపుర సుందరి దేవి ఈ అమ్మవారి ఆవిర్భావం. మన్మధుడు శివుడి పైన మన్మథ బాణాలని విసిరి అతడిని మూడవ కన్ను తెరిచి పరమశివుడు బూడిద చేస్తాడు. ఆ బూడిద నుంచి ఒక రాక్షసుడు జన్మిస్తాడు. ఆ రాక్షసుడు ఇతరుల రాక్షసుల సహాయం దేవతలను త్రిలోకాలను బాధపెడతాడు. అప్పుడు దేవతలందరూ కలిసి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దగ్గరికి వెళ్ళి వాళ్ళని అర్థించగా సహాయపడ మహావిష్ణువు సలహా ఇస్తాడు. శూన్యలోకంలో లలితా త్రిపుర సుందరీదేవి ఉన్నారు, ఆవిడని మనం కోరుకుంటే ఆవిడ మనల్ని రక్షిస్తుంది అని. అప్పుడు దేవతలందరూ కలిసి లలితా త్రిపుర సుందరీదేవిని అర్థించగా ఆవిడ సహాయం చేస్తారు. దేవతలు ప్రజలు పడుతున్న బాధలను తప్పించడానికి లలితా త్రిపుర సుందరీదేవి తనలో నుంచి కొంతమంది దేవతలను సృష్టించి రాక్షసుడి మీదకి యుద్ధానికి వెళతారు. ఈ యుద్ధం నాలుగు రోజులు జరిగింది. మన కాలంలో ఈ యుద్ధాన్ని రోజులతో పోల్చలేము. ఈ నాలుగు రోజులు జరిగిన యుద్ధంలో అనేక పన్నాగాలు పొంది అసురులు ఎన్నో రకాల దేవతల మీదకి పోరాటం చేస్తారు. అమ్మవారు తనలో నుండి ఏనుగు వాహనంగా సంపత్కరి దేవిని, గుర్రం వాహనంగా అశ్వారూఢ దేవిని, హంస వాహనంగా బాలా త్రిపుర సుందరి దేవిని, నకుల నకులేశ్వరి దేవిని గరుడ వాహనంగా, మార్తాండ భైరవ, ఇలా అనేక భైరవులు అనేక సైన్యాన్ని తనలో నుండి లలిత అమ్మవారు సృష్టించారు. ఇందులో ముఖ్యంగా మంత్రిగా శ్యామలాదేవిని, సైన్యాధిపతిగా వారాహిదేవిని నియమించారు. దేవతలందరూ కలిసి భండాసుర సైన్యాన్ని నాశనం చేశారు. ఈ యుద్ధంలో అసురులు తొమ్మిది రకాల పన్నాగాలు. ఈ పన్నాగాలే కలియుగంలో మనల్ని బాధపెడుతున్న, మనల్ని ఆవహిస్తున్న శక్తులు. అవే మోహం, అహం, చెడు ఆలోచనలు ఇవన్నీ. ఈ యుద్ధం ఈ యుద్ధం దేవతా కాలమానంలో నాలుగు రోజులు ఈ భయంకర యుద్ధం చేశారు. లలితా త్రిపుర సుందరి దేవి ఈ సృష్టిని అంతటిని ఈ యుద్ధం చేయడం వల్ల ఈ వినాశనం నుండి రక్షించారు. అమ్మవారి లలితా సహస్రనామం ఎంతో శక్తివంతం. శ్రీచక్ర ఆరాధన ఈ తల్లి పూజకు పరాకాష్ట. లలిత అమ్మవారు అందరికీ ఆరోగ్యం, ఐశ్వర్యం ఇచ్చి అందరినీ ఆశీర్వదించాలి అని కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నవరాత్రి స్టోరీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.